హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పుణ్యగిరి వెళ్తున్నానండి. ఇది ఎస్కోట, విజయనగరం జిల్లా ఎస్కోటకి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎస్కోటలో బస్సు దిగి అక్కడి నుంచి అయితే ఆటోలు ఉంటాయండి ఈ పుణ్యగిరికి వెళ్ళడానికి. ఇప్పుడే నేనైతే ఆటో ఎక్కానమాట. కార్తీక మాసంలో పుణ్యగిరిలో ఉన్న శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదంతా పుణ్యగిరి వెళ్ళే రూటేనండి. కొండ మీద ఈ ఆలయం ఉంటుందన్నమాట. నేను కూడా ఇదే మొదటిసారి అండి వెళ్ళడము. చిన్నప్పటి నుంచి అయితే వింటున్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇవాళ వెళ్తున్నాను అనమాట. ఇన్నాళ్ళకి ఆ శివుడు నాకు ఆయన దర్శన భాగ్యాన్ని కల్పించాడు. ఇక్కడైతే చా వాతావరణం అన్నది చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ దగ్గరే మనం ఆగిపోవాలి. మీరు కారులో వచ్చినా, బైక్లో వచ్చినా, ఆటోలో వచ్చినా ఇక్కడే ఆగిపోవాలన్నమాట. సగం దూరం మనకి రోడ్లాగే ఉంటుంది, సగం అయితే మెట్లు ఉంటాయి. మెట్లు ఒక మూడు వందల మెట్లు ఉండొచ్చండి రమారమి. నేనైతే ఇక్కడ దిగిపోతున్నాను. దిగి టికెట్ అయితే గుళ్ళోకి ఇరవై రూపాయలు అనమాట, ఇక్కడే తీసుకోవాలి. ఆటోకైతే అందరూ ఉన్నప్పుడు అయితే ఐదుగురికి వంద రూపాయలు అవుతుంది. ఒకళ్ళు వెళ్తే సీజన్ బట్టి రేట్ అన్నది ఉంటుంది. ఇప్పుడే నేను టికెట్ తీసుకున్నాను, ఇరవై రూపాయలు అనమాట. అయితే ఇక్కడ ఈ గుడికి వెళ్ళే దారిలోనే, అంటే ఇక్కడి నుంచి గుడికి వెళ్ళేంత వరకు కూడా మనకి టికెట్ ఇచ్చేటప్పుడే చెప్తారు, కోతులు ఉంటాయి జాగ్రత్తగా వెళ్ళండి అని. మనం నడుస్తూ ఉంటే మన పక్క నుంచే కోతులు అన్నవి ఉంటాయి, చాలా ఎక్కువే ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా వెళ్ళాలి, కానీ మనమేమి అనం అన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది, అంటే గంగధార ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అండి ఇది. చూడండి, ఇక్కడ మీకు కనబడతాయి కోతులు కూడా. అదిగో, ఇది ఒక పావు దూరం కొండ మీదకి వెళ్తున్నప్పుడు మొదటి ఈ గుడే కనబడుతుంది.
ఇక్కడ వాతావరణం అది ప్రశాంతంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఈ గుడిని అంటే శివాలయాన్ని దర్శించుకుంటే చాలా మంచిదన్నమాట. మనం ఏం కోరిన కోరికలు కోరుకున్నా వెంటనే తీరుతాయి. ఇది మొదటి గంగధార. ఇదంతా మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు చుట్టుపక్కల ప్రదేశం అన్నమాట. వర్షాలు బాగా పడడం వల్ల వాటర్ కూడా ఎక్కువ వస్తుందండి. ఆ హోరు కూడా మనకి ఓం నమ శివాయ లాగే వినబడుతుంది అనమాట. ఇంకా ఆ పైకి ఎక్కాలి. ఆదివారం సోమవారం అయితే ఎక్కువ మంది జనం వస్తారు. పిక్నిక్ అయితే మంచి స్పాట్ అన్నమాట ఇది. కార్తీక మాసంలోనే ఎక్కువ జనం ఉంటారు. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఐదు వరకు మాత్రమే గుడి అన్నది తెరిచి ఉంటుంది. నేను సగం ఎక్కాక ఈ చుట్టుపక్కల అన్నమాట ఇదంతా. ఈ గుడి విశిష్టత, ప్రసిద్ధి ఎలా చెందింది అన్నది నేను వీలైతే పూజారి గారి చేతే చెప్పిస్తానండి. ఇది త్రినాథ గృహ అన్నమాట.
ఇది ఈ శివలింగం మహాభారత యుద్ధం జరిగినప్పుడు పూర్వకాలంలో ఏంటంటే ఈ శివలింగం పాండవులు అరణ్యవాసం చేసి ఇక్కడ విరాట్ రాజపురం అని చెప్పేసి కొండకి ఆరు కిలోమీటర్ల దూరంలో విరాట్ రాజపురం అని చెప్పేసి ఉంది. ఇక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ శివలింగం మన పాలరాతి శివలింగం నంది కూడా స్వయంభూగా వెలిసి ఉన్నాయి. దానికి అభిషేకం చేసుకుని మళ్ళీ వాళ్ళు అజ్ఞాతవాసానికి వెళ్ళేవారు. అది చాలా లోతులో ఉందని చెప్పేసి, అంటే ఆ శివలింగం నుంచి నందికి అభిషేకం అవుతుంది. ఇప్పుడు జలపాతం వస్తుంది. ఆ జలపాతానికి అభిషేకం చేసుకుని, అంటే అక్కడ స్నానం దగ్గర స్నానం అది చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ నడి ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుని మళ్ళీ వాళ్ళు అజ్ఞాతవాసానికి వెళ్ళేవారు అనమాట. అది చాలా లోతులో ఉందని చెప్పేసి కుంతీదేవి కృష్ణుడి చెల్లెలు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసింది అనమాట. మహాభారత యుద్ధం జరిగినప్పుడు అనమాట ఈ క్షేత్రం.
విన్నారు కదండి పూజారి గారి మాటల్లోనే గుడి విశిష్టత గురించి. నాకైతే దర్శనం బాగా అయింది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు, పాలు, ప్రసాదం అయితే లడ్డూ దొరుకుతుందండి. అన్నీ కొండ మీద దొరుకుతాయి. ఈ విధంగా నా దర్శనం అయితే పుణ్యగిరిలో శివాలయాన్ని ఈ విధంగా ఈరోజు దర్శించుకున్నాను. కార్తీక మాసంలోని దర్శించుకుంటే చాలా మంచిదనమాట. ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ విజయనగరం జిల్లాకి వస్తే ఖచ్చితంగా పుణ్యగిరికి అయితే వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకోండి.
నేనైతే ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను. చూడాల్సిన ప్రదేశము, దర్శించుకోవాల్సిన శివయ్య టెంపుల్ అండి ఇది. తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. మీరేం కోరిన కోరిక కోరిక కోరుకున్నా అది వెంటనే నెరవేరుతుంది. ఆ శివయ్య కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ thank you.